నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అయితే మనకి యోగాలు అనేది మన తరచూ వింటుంటాం కదా అంటే రాజయోగము మహారాజయోగము గజయోగము ఇట్లాగా యోగాలు మనకి శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి అంటే బృహత్ పరాశర శాస్త్రంలో చూసుకున్నా లేదా అంటే పరాశర హోరా శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవటం ఎలా ఉంటాయి అంటే పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల పుణ్యాల వల్ల ఈ యోగాలు అనేవి కలుగుతాయి అనేది మన శాస్త్రంలో చెప్పబడింది అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి సంతానం లేకుండా కానీ లేదా శాపాల వల్ల అంటే గత జన్మలో శాపాలు కావచ్చు కర్మలు కావచ్చు పాపాలు కావచ్చు వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ లేదంటే నిర్ణయము లేదంటే ఈ గ్రహాల నిర్ణయము గ్రహాల కదలికలు అవన్నీ వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క జన్మత వచ్చినవి వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు అంటే చెడు చెయ్యవచ్చు అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడను లేకపోతే శనేశ్వరుడు చెడ్డ మంచివాడను ఇట్లాగని కాదు అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుంది అనమాట అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే గత జన్మలో తండ్రి శాపానికి చాలా జాగ్రత్తగా వినండి గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద ఆరోగ్యం మీద చూపిస్తాయి ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది ధన ధనము మీద మిగతా వాటి మీద వేరే అంశాలు ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు మాట మాటికి అనారోగ్యాలు ఆపరేషన్లు బాగోకపోవడము ఇంట్లో బాగోకపోవడము సంతానం లేకపోవడము అంటే ఇన్ని రకాల కష్టాలు అంటే కష్టాలు రెండు రకాలే కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము తరువాత ఈ రకంగా బా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం అనుభవిస్తున్నాం అనమాట అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ ఈ యోగం పేరు పిశాచ యోగము అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము అయితే ఖగోళ శాస్త్రంలో మనకి E gravar కదలికలు జరగడము రాసుల్లోకి మారడము ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి కొన్ని ఐదు వస్తాయి కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తూ ఉంటాయి ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది జంతువుల మీద పడుతుంది కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా అంటే అది అంతగా పట్టించుకోము మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది జ్యోతిషాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుంది అనమాట అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాసులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది అంటే కొన్ని ముప్పై సంవత్సరాలు తీసుకుంటే కొన్ని వంద సంవత్సరాలు తీసుకుంటాయి కొన్ని పదిహేడు సంవత్సరాలు కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అనమాట అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీనరాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే కొన్ని రాసులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ అంటే ఆ రాసుల్లో ఎవరు అంటే మిథున రాశి వాళ్ళు తరువాత ధనస్సు రాశి వాళ్ళు తరువాత కుంభరాశి వాళ్ళు ముగ్గురికి విశేషమైన ఫలితాలు అంటే మిథునము ఆ ధనస్సు కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచయోగము అంటారనమాట కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి విద్య ఉద్యోగము వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కొత్త విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది వెంటనే దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయండి అంటే మిథున రాశిలో ఉండేవారికి అంత తీవ్రమైన పరిణామాలు ఇవ్వటం లేదు విద్యార్థులకు చాలా చక్కగా ఉంది అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు తప్పనిసరిగా విదేశాలు వెళ్ళాలా వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలా లేదు అంటే కనుక కొత్త కోర్సులు ఏవైనా నేర్చుకోవాలా ఇలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టి మీరు ఆ ప్రయత్నం చేసినట్టయితే కనుక సక్సెస్ సాధించి కనబడుతోంది ఉద్యోగస్తులకు చూసినట్టయితే మీరు ఉద్యోగస్తులకు కూడా వీరి యొక్క చల్లని చూపు బానే ఉంది ఎలా అంటే వీరికి ప్రమోషన్స్ రావడము దీనితో పాటు ప్యాకేజీ పెరగడము ఏరియర్స్ కోసం వెయిట్ చేసిన వాళ్ళకి చక్కని అమౌంట్ ఏరియర్స్ గా పడడము లేదంటే ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ రావడము పెద్ద పెద్ద ఉద్యోగాల్లో అవకాశం అంటే పెద్ద పెద్ద సంస్థల్లో అవకాశాలు రావడము ఆ దీంతో పాటు క్యారెడర్ మారడము ఇలాగా శుభవార్తలు వినడము ఉద్యోగస్తులకు కూడా చాలా చక్కగా ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కూడా వ్యాపారస్తులకు కూడా ఈ పిశాచి యోగము కలిసి వచ్చేటట్టుగానే ఉంది ఎలా అంటే వీరు పెట్టుబడులు పెట్టినా లాభం వస్తుంది వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా బ్రాంచీలు పెట్టుకోవాలన్నా వాణిజ్యానికి సంబంధించినటువంటి కొత్త ప్రోడక్ట్స్ స్టార్ట్ చేయాలన్నా యంత్రాలు కొనుక్కోవాలన్నా పనిముట్లు కొనుక్కోవాలన్నా ఇలాగా ఈ ప్రాజెక్టులు యాక్సెప్ట్ చేయాలన్నా లేదంటే బడ్జెట్కి సంబంధించి లేదంటే ఉద్యోగస్తుల ఎంపికలో కానీ ప్రోడక్ట్స్ ఎంపికలో కానీ ధర నిర్ణయంలో కానీ ఇలా మీరు ఏది చేపట్టిన ఈ సమయంలో వ్యాపార వర్తక వాణిజ్య పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఈ శని రాహువులు కలగజేస్తున్నారు కాబట్టి మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో కూడా చాలా చక్కని అన్యోన్యమైన వాతావరణము గతంలో ఏమైనా ఇబ్బందులున్నా అవి తొలగిపోవడము ఆ వివాహపరంగా ఎవరైనా వద్దు అని అనుకున్నా లేదా డ్రాప్ అయిపోయినా లేదా ఏదైనా ఆగిపోయినా మధ్యలో అవన్నీ తిరిగి మళ్ళా మంచికి జరగడము ఆ సక్సెస్ అవ్వడము ఆ ప్రయత్నాలన్నీ ఒక కొలిక్కి రావడము దీంతో పాటు సంతాన పరంగా చేసుకునేవి కూడా మీకు సక్సెస్ పెట్టడము మంచి సంబంధాలు కుదరడము వివాహాలు జరిగే యోగ్యము లేదంటే ప్రేమ వివాహాలు కావచ్చు పెద్దల పెళ్లిలు కావచ్చు అన్ని రకాలుగా సానుకూలంగా చక్కగా ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఉండబోతోంది దీన్ని ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే వ్యవసాయదారులకు పంట దిగుబడి చాలా చక్కగా ఉంటుంది మీరు చేసే కష్టము ఏదైతే గతంలో చేసి ఉన్నారో ఆ కష్టానికి తగిన ఫలితము ఈసారి రాబోతోంది గతంలో ఉన్న రుణాలు తీర్చేస్తారు మీరు వేసిన పంటకి అధిక దిగుబడి రావడము మార్కెట్ లో మీరు వేసిన పంటకి విపరీతమైన రేటు పలకడము తద్వారా లాభాలు రావడము కొత్త రుణాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఈ సమయం మీకు యోగిస్తోంది లాభంగా ఉంటోంది కాబట్టి తక్షణమే ఆ ప్రయత్నాన్ని ప్రారంభించుకోండి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కొంతమంది కుటుంబాలకు ఆ మంచిగా కనబడుతోంది మరికొంతమంది కుటుంబాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కుటుంబ ఇబ్బందులు సంతాన ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు ఆరోగ్య ఇబ్బందులు ఇలాంటివి గోచరిస్తున్నాయి కాబట్టి మీరు దానికి తగిన ఎవరి కుటుంబాల్లో అయితే ఇలాంటి అనారోగ్య సమస్యలు ఇలాంటి సమస్యలు వస్తున్నాయో దానికి తగినట్టు పరిహారాలు చేసుకుని శాంతి పొందే అవకాశం కనబడుతోంది కానీ ఓవరాల్గా చూస్తే కుటుంబ పరంగా కూడా చాలా చక్కని అంటే తొంభై శాతం కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది పది శాతం మాత్రమే కుటుంబ పరంగా ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తోంది అయితే ఆరోగ్య పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఈ జాతకంలో ఉన్న వాళ్ళకి నూటికి నూరు శాతం మంది ఆరోగ్యంగానే ఉన్నారు తప్ప ఎటువంటి అనారోగ్య సిచ్యుయేషన్స్ ఈ రాశిలో కనపట్టలేదు అయితే గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు అంటే దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళకి మాత్రము ఉపశమనం కలుగుతుంది తప్ప తగ్గిపోయే పరిస్థితి అయితే లేదు కొత్తగా అనారోగ్య సూచనలు లేవు అన్నమాట అయితే ఆ మిగతా రంగాల్లో ఉన్న వాళ్లకు అంటే రాజకీయ రంగము చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కూడా విశేషమైన ఫలితాలను ఈ శని రాహువులు అందజేయబోతున్నారు ఆ గౌరవంలో కానీ గుర్తింపులో కానీ పదవుల్లో కానీ పారితోషికంలో కానీ అవకాశాల్లో కానీ అన్ని రకాలుగా చాలా చక్కగా ఈ రాశిలో ఉండేవాళ్ళు చిత్ర పరిశ్రమలో ఉన్నవాళ్ళు రాజకీయ రంగంలో ఉన్నవారు క్రీడాకారులు అందరికీ కూడా చాలా చక్కని అవకాశాలను మంచి లాభదాయకమైన లాభాలను ఇవ్వబోతున్నారు ఈ శని రాహుల సంయోగం వల్ల అయితే ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయం చుట్టూ తప్పనిసరిగా అంటే నవగ్రహ ఆలయంలో నవగ్రహాలకు తప్పనిసరిగా ఇరవై తొమ్మిది గాని ఇరవై ఏడు గాని ప్రదక్షిణలు చేసుకోండి అక్కడ రావి చెట్టుకు మొదట్లో తీపి పదార్థాన్ని ఆ పక్కన పెట్టండి తర్వాత తీపి ద్రవాన్ని అంటే పంచదార నీళ్ళు కానీ బెల్లం నీళ్లు కానీ తీసుకుని ఆ చెట్టు మొదట్లో మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని మీ యొక్క బాధని చెప్పుకొని పోసి ఆ పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసినట్టయితే కనుక ఒక ఇంత సానుకూలమైన ఫలితం వస్తుంది అయితే మీరు పెట్టిన తీపి పదార్థం ఉంది కదా ఆ పదార్థము ఏవైనా జీవి తినాలి అంటే చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ తినేటట్టుగా అయితేనే మీ సమస్యలు తీరే అవకాశం కనపడుతుంది అనమాట ఈ పరిహారాన్ని తప్పనిసరిగా ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈ పరిహారాన్ని తప్పనిసరిగా చేసుకోండి ఆ శని రాహుల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి పరిహారాలు చూద్దాము అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను ముందుగా మొదటిది శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి ఒకటికి రెండు సార్లు వినండి తప్పులేదు లేదా రాసుకోండి చాలా మంచిది ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను తరువాత నెంబర్ టూ రాహు దోష నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి ఆలయ దర్శనం చేసుకోండి దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన ప పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి నెంబర్ త్రీ ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమను దానంగా ఇవ్వండి నెంబర్ ఫోర్ ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి రాదు కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి మీ నోటితో మీరు పలకండి వినడం కాదు పలకాలి దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు ఆంజనేయ స్వామికి పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు నేను చదవను నాకు రాదు నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము చెప్పడం వరకే మా బాధ్యత తర్వాత నెంబర్ ఫైవ్ కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి శివుణ్ణి అర్చించండి చాలా చిన్న పరిహారాలు ఆరో పరిహారము విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి హనుమంతుడి ఆలయానికి అంటారు కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి తరువాత ఏడవ పరిహారము ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బావులేదు వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతి రోజు దీనికి ఒక రోజంటూ లేదు ప్రతి రోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి ఇంకా అరటిపళ్ళు చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే కాబట్టి జాతక రీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి నమస్తే